నేను వచ్చేటట్టుది వెళ్ళిపోండి వెళ్ళిపోండి, విషయం లేదు. Thank you. Okay okay. దొంగల ముఠాని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఈ జాదవ్ గంగాధర్, గణేష్ కాల్బొందే, దిగంబర్ బందర్వార్ అని ముగ్గురు వ్యక్తులు మహారాష్ట్ర హిమాయత్ నగర్ కు చెందినవారు. ఇటు వ్యక్తులు నిర్మల్ పట్టణంలో గతంలో మేస్త్రి పని చేసి ఇక్కడే ఉంటుండేవారు. వీరికి ఏరియాలో ఆ, అన్ని ఏరియాలు తిరగడం వలన వివిధ చోట్లలో బస్టాండ్ ఏరియా, ఆ, హాస్పిటల్, అదేవిధంగా మన నగరేశ్వరవాడ, మంచిర్యాల చౌరస్తా ఏరియాల్లో ఉన్నటువంటి బైకుల్ని వీళ్ళు అక్కడ పార్క్ చేస్తుంటే వాటిని దొంగతనం చేయడం జరిగింది గతంలో. ఈ వీళ్ళ యొక్క ఆ, వివరాలు మనకు తెలిసి ఆ, మన జిల్లా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఒక ప్రత్యేకమైనటువంటి టీమును ఫామ్ చేసి ఇటు దొంగల్ని ఈ రోజు నమ్మదగిన సమాచారం మేరకు పట్టుకోవడం జరిగింది. వీరి దగ్గరికి వెళ్లి ఒక ఎనిమిది మోటార్ సైకిళ్లని సీజ్ చేయడం జరిగింది. ఇటు మోటార్ సైకిళ్లలో రెండు మోటార్ సైకిల్ని సారంగాపూర్ లో, ఒక మోటార్ సైకిల్ ని ముధోల్లో దొంగతనం చేయడం జరిగింది. మిగతా ఐదు మోటార్ సైకిళ్లు నిర్మల్ పట్టణానికి చెందినవి. ఈ- ఈ రోజు ఇటు ముగ్గురు వ్యక్తుల్ని ఆ, రిమాండ్ గురించి ఆ, పంపడం పంపించడం జరుగుతుంది. తదుపరి కూడా వీరిని కస్టడీ తీసుకొని ఇంకా ఏమైనా వెహికల్స్ ఉంటే రికవరీ చేయడం జరుగుతుంది. Thank you.